అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింపుల్గా చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. ముందుకు పావు కేజీ చికెన్ తీసుకోవాలి. మసాలా దినుసులు అండి, అల్లం, చిన్నులపాయి, గసాలు, ఇంకా ఎండు కొబ్బరి ఇంకా తీసుకున్నాము. ఇవన్నీ మరి టమాటా, పెద్దలపాయ, మసాలా దినుసులు అన్నీ కూడా మిక్సీ వేసుకున్నామండి మెత్తగా. అదిగోండి టమాటా వెల్లుల్లి కూడా కట్ చేసుకుని ఒక నూనె గిన్నెలో నూనె వేసుకుని మనం వండుకునే పాత్రలో టమోటా వెల్లుల్లి వేసి నూనె కాగిన తర్వాత చక్కగా తిప్పాలండి. అదిగో చూడండి, నూనె వేసుకుని కాగిన తర్వాత అప్పుడు వేసుకోవాలి టమాటా ఉల్లిపాయ. అది వేయించుకున్న తర్వాత మసాలా కొంచెం మనం తయారు మిక్సీలో వేసుకున్న మసాలా పెట్టుకుని ఉంచుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటున్నానండి. ముందుగానే బాయిల్ చేసుకుని ఉంచుకోవాలండి చికెను. బాయిల్ చేసుకుని ఉంచినది మసాలా టమాటా వేగిన తర్వాత దీనిలో మరి ఇప్పుడు కొంచెం మనం తగినన్ని వాటర్ వేసుకోవాలి. అలాగే మనకు సరిపడా ఉప్పు కారం కూడా వేసుకోవాలండి. వేసి ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత నేను పుదీనా కూడా వేసాను, కొత్తిమీర పుదీనా వేసి ఒక పది నిమిషాలు చక్కగా ఉడకనివ్వాలండి. చాలా టేస్టీగా చికెన్.